అర్జునుడు నింద చేశాడు కృష్ణుణ్ణి ఏమి కృష్ణాని చేతకాని వాడినా అస్తమానం నువ్వెందుకు అడ్డుకుంటావు నేను యుద్ధం చేయలేనా ఏమనుకుంటారు అందరూ నని అడిగాడు బావా నీకు తెలియదు ఒకప్పుడు నేను శ్రీ మహావిష్ణువుగా ఉన్నప్పుడు ఈ భూమిని నంతటి పైకి ఉద్ధరించాను కోర మీద అప్పుడు భూదేవి నా సంపర్కాన్ని అపేక్షించింది మా ఇద్దరికి పుట్టిన కొడుకు నరకాసురుడు ఆ నరకాసురుడు మళ్లీ తల్లి చేతిలోనే చనిపోవాలి అందుకే సత్యభామ అన్న పేరుతో భూదేవి వచ్చినప్పుడు ఆవిడ చేతిలో నిహతుడయ్యాడు నరకాసురుడి కొడుకు భగదత్తుడు నాకు సంబంధం వైష్ణవాస్త్రం అతని చేతిలో ఉంది ఆ వైష్ణవాస్త్రాన్ని ఎవరూ అడ్డలేరు నీ సాధ్యం కాదు అందుకే దానికి నేనే అడ్డెళ్ళి నాలోకే మాలగా వేసుకున్నాను ఇప్పుడు సంహరించి భగదత్తుడు అన్నాడు మహానుభావుడు అలా సంహరించాడు వేరొకసారి నారాయణాస్త్ర ప్రయోగం చేశారు ఎవరి చేతిలో ఉన్న ఆయుధాలు వాళ్ళు కింద పడేసారు రథాల దూకేయండి కిందకి అలా దూకేస్తే నారాయణ అస్త్రం ప్రసన్నమవుతుంది